చరిత్ర మున్నెన్నడూ లేని విధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆర్యవైశ్యుల ఆత్మగౌరవాన్ని గౌరవించి vasavi matha ఆత్మార్పణ దినోత్సవాన్ని అధికారికంగా నిర్వహించడం మనకు తెలిసిందే. ఈ సందర్భంగా తెనాలి పట్టణానికి చెందినటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర దేవస్థానం ఆధ్వర్యంలో జరిగిన vasavi matha ఆత్మార్పణ దినోత్సవ కార్యక్రమానికి రాష్ట్ర ప్రభుత్వం తరఫున శ్రీ నాదెండ్ల మనోహర్ గారు ప్రత్యేకంగా హాజరై అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించి అమ్మవారికి ప్రత్యేకమైనటువంటి విశేష పూజలు చేసి అమ్మవారి ఆశీస్సులు పొందారు.
పదమ్మా పద పద. పైకి పెట్టేసావా? పైకి.
సందర్భంగా మనం గుర్తు పెట్టుకోవాల్సింది, కష్టపడి పనిచేసే ప్రతి ఒక్కరికి కూడా అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. దాన్ని నిలబెట్టుకుందాం. ప్రతి మనిషిలోనూ కూడా ఒక మార్పు వచ్చే విధంగా కేవలం ఆ, వారి స్వలాభం కోసమే కాకుండా సమాజం కోసం, రాష్ట్రం కోసం, దేశం కోసం అంకిత భావంతో పనిచేసే విధంగా ఈ సమయాన్ని, ఈ సందర్భాన్ని అందరూ కూడా ఉపయోగించుకోవాలని మరొక్కసారి ఘనంగా నిర్వహించిన కష్టపడి ఆలయ కమిటీకి, పాల్గొన్న ప్రతి ఒక్కరికి, తెనాలి పట్టణంలో ఉన్న ప్రముఖ వైశ్యులందరూ కూడా కలిసికట్టుగా ముందుకు వచ్చి చక్కటి కార్యక్రమాలు ఈ విధంగా మన ఆలయంలో ప్రతి సంవత్సరమే కాకుండా ప్రతి నెల మంచి కార్యక్రమాలు చేయమని మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా తెలుపుతున్నాను.
Thank you.